Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నగర కాంగ్రెస్ కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్లో నగర అధ్యక్షుడు మరియు సూడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ బీజేపీ నాయకులు లేనిది ఉన్నట్లు సృష్టించే ప్రయత్నం చేసుకుంటూ ప్రజలను, రైతులను తప్పుద్రోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్లు ఆ రోజు తాలు తప్ప పేరు మీద క్వింటాకు ఐదు నుంచి పది కిలోలు దోచుకుంటుంటే కళ్ళు మూసుకుని వాటాలు పంచుకున్నటువంటి ఈ రెండు పార్టీల నాయకులు ఈరోజు ఏదో జరిగిపోయినట్లు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తున్నట్లు చేస్తున్న తప్పుడు ఆరోపణలని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. మరియు ముఖ్యమంత్రి revanth reddy గారు వర్షాకాలం పంట నుండి బోనస్ ఇస్తామని స్పష్టంగా చెప్పడం జరిగిందని, అదేవిధంగా సన్నాలకే ఇస్తామని ఎక్కడా చెప్పలేదని, దాన్ని కేవలం సన్నాలకే ఇస్తామన్నారని చెప్పి దాని మీద రైతులను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి మండిపడ్డారు.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కోడిగుడ్డు మీద ఈకలు పీకే ప్రయత్నం చేసినట్టు, అదేవిధంగా లేనిది ఉన్నట్టు సృష్టించే ప్రయత్నం చేసుకుంటూ ఇవాళ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు ఆ రోజు తాలు తప్ప పేరు మీద ఐదు నుంచి పది క్వింటాల్ కిలోలు, ఒక క్వింటాల్కు ఐదు నుంచి పది కిలోలు తరుగు పేరు మీద దోసుకుంటుంటే కళ్ళు మూసుకొని వాటాలు పంచుకున్నటువంటి ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఇవాళ ఏదో జరిగిపోయినట్టు, రైతులను ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసినట్టు, కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టు చేసే ప్రయత్నాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీనికి మూడు రోజుల కార్యాచరణ భారతీయ జనతా పార్టీ ప్రకటించడం, దానికి వీళ్ళంతా పడి ఏమో జరిగిపోయినట్టు సృష్టించిన దాన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. స్పష్టంగా ముఖ్యమంత్రి revanth reddy గారు రాబోయే వర్షాకాలం పంట నుండి బోనస్ ఇస్తామని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా సన్నాలకే ఇస్తామని ఎక్కడ చెప్పలే, దాన్ని కేవలం సన్నాలకే ఇస్తా అన్నారని చెప్పి దాని మీద ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం, రైతులను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదో బీఆర్ఎస్ కంటే నాలుగు ఓట్లు ఎక్కువ పడ్డాయన్నటువంటి భ్రమలలో ఇక మేమే ఏదో కాంగ్రెస్ పార్టీకి ప్రత్య ప్రతిపక్షంగా మేమే ఉంటామని చెప్పి ఆరాట పడుకుంటూ ఏదో చేయాలనేటువంటి తాపత్రయం తప్ప ఎక్కడ కూడా రైతు మోసపోవాల్సినటువంటి అవసరం లేదు. రైతు పక్షాన రైతును ఆదుకునే ప్రభుత్వం ఇది. రైతులకు ఇబ్బంది జరిగినప్పుడు పోరాటం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు రైతును ఆదుకోవడంలో ముందుంటుందని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. రైతును వంచించడానికి, రైతు పండించిన పంటను దోచుకోవడానికి దళారుల పేరు మీద ఏ విధంగా దోచుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఆనాడు నల్ల చట్టాలను తీసుకొచ్చి దళారుల పాలు చేసేటువంటి ప్రయత్నం చేస్తే, దేశవ్యాప్తంగా రైతులు ఉద్యమాలు చేస్తే కార్లతోటి గుర్రాలతోటి తొక్కించినటువంటి ఘనత ఈ భారతీయ జనతా పార్టీ. అటువంటి పరిస్థితులలో విధిలేక నల్ల చట్టాలను వాపసు తీసుకొని ఈరోజు రైతులను వంచించే ప్రయత్నం చేసి మోసం చేసి ప్రాణాలు తీసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, నేను గతంలో చెప్పినట్టు బండెడు ఎలుక తిన్నటువంటి పిల్లి తీర్థయాత్రలకైనట్టు ఇవాళ కళ్ళాల పొంటి తిరుగుతూ ఉన్నారు. మీకు అర్హత ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాం. రైతుల పక్షాన మాట్లాడే అర్హత మీకుందా? మీరే కదా నల్ల చట్టాలను తీసుకొచ్చింది, మీరే కదా రైతులను కార్లతో గుర్రాలతో తొక్కిచ్చింది. ఏ ముఖం పెట్టుకుని రైతుల దగ్గర తిరుగుతున్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ తప్ప తాలు పేరు మీద ఒక కిలో కూడా కట్ చేయొద్దనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు స్పష్టంగా అటువంటిది ఎక్కడైనా జరిగితే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి స్పష్టంగా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఏ పక్షాన కూడా ఎక్కడ కూడా రైతుకు అన్యాయం జరగద్దనేటువంటి దృఢ నిశ్చయంతో ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఎట్లా పడితే అట్లా ఏది పడుతుంది మాట్లాడి ప్రెస్ మీట్లు పెట్టి కళ్ళాలలో పోయి రైతులందరూ వేనాక ఎవరినో ఒకళ్ళు పట్టుకొని ఫోటోలకు పోజులు ఇచ్చి ఇలా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తా అంటే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఆ రోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రైతులను దోచుకున్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి నిద్రవేం రా అని చెప్పి అడుగుతా ఉన్నాం. నిజంగా ఆ రోజు తాళ్ళు తప్ప పేరు మీద క్వింటాల్కు ఐదు నుంచి పది కిలోలు కోతలు విధిస్తే ఆ రోజు ఎక్కడ వేనరు? ఆ రోజు ఎందుకు మాట్లాడలేదని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు నిజాయితీగా నిఖర్సుగా ఒక్క కిలో కూడా రైతుకు నష్టం జరగద్దనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంటే ఇలా మీరు రైతు ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తారా? కేవలం ఉనికి చాటుకోవడానికి మాత్రమే ఇలా భారతీయ జనతా పార్టీ ఇటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. నిజంగా ఎక్కడైనా ఒక్క రైతైనా ఈ విషయంలో మాట్లాడినటువంటి దాఖలాలు ఉన్నాయా అని చెప్పి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా బండి సంజయ్ కుమార్ మాట్లాడుతాడు, మేనిఫెస్టోను అమలు చేయలేదు, ఐదు వందలు బోనస్ ఇవ్వలేదు. స్పష్టంగా ముఖ్యమంత్రి గారే చెప్పినప్పుడు మీరు కళ్ళు చెవులు మూసుకున్నారా అని అడుగుతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారే స్పష్టంగా వర్షాకాలం పంట నుంచి బోనస్ ఇస్తామని చెప్పి ప్రకటించిండ్రు. మేనిఫెస్టోను ఇప్పటికే అమలు చేస్తూ ఉన్నాం. మేనిఫెస్టోలో మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అనేక అంశాలను ఇలా మరి ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు. ఏది పడుతుంది ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఖబర్దార్ అని చెప్పి చెప్తా ఉన్నాం.